ఉపాధి హామీ పథకం ప్రారంభించి ఇది ఇరవయో సంవత్సరం అండి. గత ఇరవై సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గ్రామీణాభివృద్ధి కోసం ఫీల్డ్ అసిస్టెంట్ మొదలుకొని ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడి రాష్ట్రానికి ఎంతో పేరు తెస్తున్నాం, ఎంతో నిధులు ఇస్తున్నాం. ఈ రోజున మీరు ఏ గ్రామంలో వెళ్ళినా కనపడేటువంటి ప్రతి అభివృద్ధి కార్యక్రమం, ఏ మూల చూసినా సీసీ రోడ్లు కానీ, పంచాయతీ బిల్డింగ్లు కానీ, అదేవిధంగా గోకులం షెల్టర్లు కానీ, ఇవన్నీ కూడా మా సిబ్బంది అందరం కూడా కష్టపడి పనిచేస్తున్నటువంటి వేతనాల రూపంలోంచి వచ్చినటువంటి దాంతో ఈ మెటీరియల్ తాలూకు నిధులు అనేటువంటివి గవర్నమెంట్కి ఇస్తున్నాం మనం. కానీ మరి గత ఇరవై సంవత్సరాలుగా చూసుకుంటే ఫీల్డ్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో, లేదా మిగతా సిబ్బంది ఎవరైతే ఉన్నారో, ఎక్కడైతే మొదలు పెట్టారో వాళ్ళు అక్కడే ఆగిపోయారు. మమ్మల్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయడం లేదు. ఒక్కసారి దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా ఏకమై మన అల్లూరి సీతారామరాజు జిల్లాని పూర్తిగా తీసుకొని మొదటి నుంచి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున ఒక ర్యాలీగా ఇక్కడికి కలెక్టర్ గారి దగ్గరికి రావడం జరిగింది. కలెక్టర్ గారికి మాకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, అదేవిధంగా గత ఇరవై సంవత్సరాలుగా మేము చేసిన ప్రగతిని కూడా తెలియజేస్తూ మాకు భవిష్యత్తు కార్యక్రమాలన్నీ కూడా, వెల్ఫేర్ కార్యక్రమాలన్నీ కూడా ఖచ్చితంగా అమలు చేయాలని చెప్పేసి విన్నపం చేశాము. అదేవిధంగా మిగతా అన్ని శాఖల్లోనూ పీఆర్సీ ఇచ్చారు, మాకు ఇంతవరకు ఎటువంటి పీఆర్సీ ఇవ్వలేదు. మేము అడిగేది ఒకటే, మేము సమయం ఇరవై సంవత్సరాలకు పనిచేస్తున్నటువంటి మేము ఎవరము, మా సత్సమానమైనటువంటి ప్రభుత్వ హోదా ఏంటి? ఒక ఫీల్డ్ అసిస్టెంట్ తీసుకుంటే ఈ రోజున సచివాలయం వ్యవస్థ వచ్చింది. సచివాలయం వ్యవస్థలో అందరినీ కూడా తీసుకున్నారు. కానీ ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి ఒక ఫీల్డ్ అసిస్టెంట్కి ఆ సచివాలయంలో స్థానం లేదు. ఇది ఎలాంటి న్యాయము? అందువలనే ప్రతి ఒక్కరికి కూడా సంబంధించి సమానమైనటువంటి ప్రభుత్వ హోదా ఏంటో అనేటువంటి గుర్తించి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము సమాన పనికి సమాన వేతనం రూపేణా ఖచ్చితంగా ఆ విధమైనటువంటి వేతనాన్ని మాకు అందివ్వాలి. ఇవ్వనటువంటి ప్రతి వెల్ఫేర్ అంశాన్ని ఒకసారి తీసుకుంటే గ్రాట్యుటీ లేదు, అన్ని శాఖల్లోని పీఆర్సీ ఇచ్చారు, మాకు పీఆర్సీ ఇవ్వలేదు. అన్ని శాఖల్లోని పదోన్నతులు ఉంటాయి, మాకు లేవు. అన్ని శాఖల్లోనూ హెల్త్ కార్డులు ఉంటాయి, మాకు లేవు. సో ఏవైతే లేవు అవన్నీ కూడా మేము ఈ రోజున కమిషనర్ గారికి నివేదించడం జరిగింది. అదేవిధంగా మిగతా అన్ని చోట్ల ప్లేన్లు అన్ని చోట్ల అంటే రాష్ట్రంలో మిగతా అన్ని చోట్ల కూడా వంద రోజులు పని ఇస్తుంటే మనము ఏఎస్ఆర్ జిల్లాలో నూట యాభై రోజులు పనిస్తున్నాము. మరి మాకు అందుకు తగ్గ వేతనానికి సంబంధించి ఏమిస్తున్నారు? కనీసం ఒక ఎలవెన్స్ ఇవ్వడం లేదు. కనీసం అదనంగా కల్పిస్తున్నటువంటి యాభై రోజులకు సంబంధించి అయినా సరే మాకు ఎలవెన్స్ రూపంలో మాకు మిగతా భూభాగానికి తేడాను చూపించాల్సిందిగా మరి గౌరవ కమిషనర్ గారిని మన కలెక్టర్ గారి ద్వారా కోరడం జరిగింది. కలెక్టర్ గారు కూడా చాలా సానుకూలంగా విన్నారు. ఇటువంటివి మిగతా చోట్ల ఎక్కడ అమలు జరుగుతున్నాయి, ఏ విధంగా అమలు జరుగుతున్నాయి అనేటువంటిది ఆయన తెలుసుకోవడం జరిగింది. మా బాధలన్నింటిని కూడా ఆయన కమిషనర్ గారికి వివరించి మా సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయడానికి సాధ్యమైనంత వరకు కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.